అంటే రెండు వందల ఎనభై ఐదు బంజారాల ఆరాధ్య దైవమైన సేవాలాల్ సంత్ సేవాలాల్ మహారాజ్ గారి జయంతి సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆప్షనల్ హాలిడే ప్రకటించడం బంజారా యావత్ జాతికి గర్వకారణము. ఇంతకు ముందు ప్రభుత్వాలు ఎవరు దాన్ని పట్టించుకోలేదు, వారి దృష్టికి తీసుకెళ్లినా కూడా. ఇంకొక విషయం ఏంటిదంటే, ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లిన నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ జాటోత్ రామచంద్ర నాయక్ గారు, ప్రభుత్వ విప్ మరియు వారితో పాటుగా డాక్టర్ మురళీ నాయక్ గారు, రామ్దాస్ నాయక్ గారు, రాముల్ నాయక్ మాజీ ఎమ్మెల్సీ గారు మరియు కాంగ్రెస్ పార్టీలో ఉన్న గిరిజన ముఖ్య నాయకులు రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాన్ని వాళ్ళు పరి వారు గౌరవిస్తూ పరిగణలో తీసుకొని ఆప్షనల్ హాలిడే ప్రకటన చేయడం జరిగింది. ఈ గిరిజన జాతి తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజు హాలిడేని కొందరు ఏమంటున్నారంటే పూర్తి హాలిడేగా అంటున్నారు. ఆ రోజు వర్కింగ్ డే ప్లస్ మా జాతి వారికి అయితే ఆప్షనల్ గా మేము తీసుకునే అవకాశం కల్పించిన ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటామని.
ఎందుకంటే సత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదో జయంతి సందర్భంగా మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి మరియు ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి డోర్నకల్ నియోజకవర్గ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే సేవాలాల్ మహారాజ్ సందర్భంగా మన ముఖ్యమంత్రి వారిలు దీన్ని ఆప్షనల్ హాలిడేగా కేటాయించడం అనేది యావత్ మా గిరిజన జాతికి ఎంతో ముఖ్యమని మేము ఈ ప్రోగ్రాం ద్వారా మేము భావిస్తున్నాము. ఏ ప్రభుత్వం వచ్చినా గిరిజనులు ఎవరు గుర్తించరు. మాకు రిజర్వేషన్ పరంగా కానీ ఏదైనా లోన్ పరంగా కానీ ఏదైనా గుర్తించాలంటే కాంగ్రెస్ ప్రభుత్వమే గుర్తిస్తుంది. అది ఆ నమ్మకము, ఆ భరోసా మా యావత్ లంబ అంటే గిరిజనుల నుండి రెడ్డి గారి పైన నమ్మకం ఉందని, ఆ నమ్మకాన్ని మమ్మల్ని ముమ్మవేయకుండా మాకున్న మా పెన్షన్ కానీ జనాభా ప్రతిపాదికంగా అండ్ వేరే పరంగా మాకు సహకారం చేస్తారని ఈ సందర్భంగా ఎనభై ఐదు సత్ సేవాలాల్ పదిహేనో తారీఖు నిర్వహిస్తున్నాము. యావత్ బంజారా హిల్స్ లోని బంజారా నడిబొడ్డు, హైదరాబాద్ నడిబొడ్డు లోలాల్ విగ్రహాన్ని వచ్చే సంవత్సరం ఖచ్చితంగా నిర్మిస్తారని ఆ మాట చెప్పారు. ఆ విధంగా నిలబెట్టుకోవాలని మా జాతి తరపున మేము ప్రత్యేకంగా ఆ కోరుకుంటున్నాము.
ఎనభైవ జయంతి జయంతిని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఆ బంజారాలను గుర్తించి, అదేవిధంగా ఎన్నో సంవత్సరాల పోరాటం తర్వాత వచ్చిన ఈ ఆప్షనల్ హాలిడే కోసం కృషి చేసిన డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ గారికి గానీ మా జాతి ఏ విధంగా అయితే ఈ గత ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.